అందరికీ నమస్కారం అండి. మాఘమాసం ప్రారంభం సందర్భంగా మాఘమాసంలో చేసే మాఘస్నానం యొక్క మహిమ గురించి, మాఘస్నానం చేయడం వలన కలిగే పుణ్య ఫలము గురించి వివరించే కథ గురించి తెలుసుకుందాము. పరస్త్రీ వ్యామోహము పరమ పాప కర్మమని సూక్తికి ఉదాహరణంగా ఈ కథ మాఘపురాణంలో తొమ్మిదో అధ్యాయంలో కనిపిస్తుంది. మాఘస్నాన పుణ్యఫలం వివరించడం ఈ కథ యొక్క లక్ష్యం. ఈ పుణ్యఫలాన్ని పొందడంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరు పొందకూడదని హెచ్చరిక చేస్తుంది కదా. పూర్వం మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేదపాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరం శిష్యులు చదువుతున్న వేద పాఠాలతో మారుమోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమాన్ని ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులకు శూరులైన దేవతలను వెంటబెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయాల్సిన ఆ ఇంద్రుడు మిత్రవింద ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యని చూసి మోహించాడు. అప్పటికీ అవకాశం లేక దేవతలు దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరించేందుకు ముందుకు వెళ్ళాడు. కానీ ఇంద్రుడి మనసు ముని పత్ని మీదనే లగ్నమై ఉంది. తిరిగి ఓ రోజున తెల్లవారే వేళ మిత్రవింద్రుడి ఆశ్రమం దగ్గరకొచ్చాడు. ఆ సమయానికి మిత్రవింద్రుడు వచ్చి ఎవరు నీవు, ఏం కావాలి అని గట్టిగా ప్రశ్నించడంతో తాను దేవేంద్రుడనని గొప్పగా చెప్పుకున్నాడు. ఈ వేళ ఏం కోరుకుని ఇక్కడికి వచ్చావని ముని మళ్లీ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తలదించుకోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ముని తన దివ్య శక్తితో అంతా గ్రహించాడు. వచ్చింది సాక్షాత్తు దేవేంద్రుడే అయినా దేవతలకు ప్రభువే అయినా ఉపేక్షించదలుచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్లే దివ్యశక్తులు కూడా నశిస్తాయని ముని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం ఫలవంతమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరమంతా బాగానే ఉన్నా ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబెట్టుకుని భయంకరంగా ఉన్న తన ముఖాన్ని తడిమి చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్య శక్తులు నశించి అందవిహీనమైన ముఖం ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి ఆకులు తినడం మీదకు మనసు మళ్ళింది. ఇంద్రుడు ఆ విచిత్ర పరిస్థితిని దుఃఖిస్తూనే సమీప అరణ్యంలో ఉన్న కొండగుహలోకి వెళ్ళిపోయాడు.
ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా ఆ కొండ గుహలోనే దాదాపు పన్నెండు సంవత్సరాల కాలం గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని ఎటో వెళ్ళిపోయాడని దేవతలంతా వెతుకుతూ ఉండటాన్ని వారికి శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడ రాక్షసులంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి తమకొచ్చిన బాధనంతా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరం, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దాని వలనే దేవతలందరికీ ఇన్ని కష్టాలు వచ్చాయని అన్నాడు. ఒకడు తప్పు చేసినా అతడికి అనుసరించి ఉండే ఎందరికో కష్ట అనుభవించవలసి వస్తుంది అనటం అంటే ఇదేనని దేవతలకు విడమర్చి చెప్పాడు. ఇంద్రుడికి ఆ శాపం పోయి దేవతలంతా సుఖంగా పొందే ఏదైనా ఉపాయం చెప్పమని వారు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘస్నాన వ్రత మహత్యాన్ని వారికి వివరించాడు. మాఘస్నానంలో ఒక రోజైనా నియమంగా నదీ స్నానం చేసిన వారికి ఎంతో పుణ్యఫలమని, సర్వ పాపాలు నశిస్తాయని స్పష్టం చేశాడు. ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న గృహ ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిసి శచీపతిని తెచ్చి తుంగభద్ర నదిలో మాఘమాసంలో స్నానం చేయించమని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. కాకతాళీయంగా అది మాఘస్నానం కావడంతో వెనువెంటనే దేవతలంతా గాడిద ముఖంలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఆయనను తీసుకువచ్చి తుంగభద్రలో స్నానం చేయించి ఆ పుణ్యఫలంతో ఇంద్రుడికి శాపం పాపం నశించి మళ్ళీ మామూలు రూపం వచ్చిందని చెబుతారు. ఎంతో ప్రాముఖ్యత, ఎంతో పవిత్రత, ఎంతో మహిమ కలిగిన ఈ మాఘమాసంలోని మాఘస్నానం చేసి అందరికీ ఆ పుణ్యఫలం దక్కాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.